Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది సంక్రాంతి అప్పుడు అనమాట. మా ఇంటి దగ్గర బెలూన్ ఫెస్టివల్ జరిగింది. Hot air balloon festival 2 days, 16, 17, Friday and Saturday అనమాట. 3 డేస్ అన్నారు, బట్ మాకు 2 డేస్ మాత్రమే వ్యూ కనిపించింది. ఇది ఫస్ట్ డే వ్యూ. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ మా మైథిలి చూసింది, మమ్మీ చూడు ఇంత పెద్ద బెలూన్ అనింది. వెంటనే వాళ్ళ చెల్లిని తీసుకొని మేడ మీదకి వెళ్ళి చాలాసేపు ఒక 10 to 15 minutes ఒక 21 బెలూన్స్ లాగా ఫ్లో అయ్యాయి. వీటి కాస్ట్ ఒకవేళ మనం ఎక్కాలి అనుకుంటే 2000 పర్ టికెట్ అని అన్నారనమాట. అండ్ ఇవి వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి 12 కిలోమీటర్స్ అనుకుంటా, ఎగ్జాక్ట్గా అని తెలీదు. సో ఫస్ట్ అయితే గోల్కొండ ఫోర్ట్ నుంచి గండిపేట వరకు అన్నారు. సో మేము గండిపేటకి వెళ్దాం అనుకున్నాం 18th, but లేదు, నాకు ఇంకెక్కడ వ్యూ కనిపించకపోయేసరికి ఎక్కడ లేదనేసరికి ఇంకా ఆగిపోయాం. పీరియడ్ గ్రౌండ్లో కూడా ఉండింది, అక్కడైతే 500 టికెట్. ఇదే ఈ టైంలోనే ఈవినింగ్లో జరిగింది, అంటే 16, 17, 18 అనుకుంటా. సో అక్కడ ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండింది. 500 per ticket, 500 per person అనమాట టికెట్. ఇక్కడైతే 2000. ఆకాశం అంతా ఆ బుడగలతో నిండిపోయింది అన్నట్టుగా అనిపించింది. దాంతో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా వీళ్ళు పెట్టారనమాట. లైక్ పిల్లలకి చాలా అట్రాక్ట్ అయ్యే ఐస్ క్రీమ్ తాలూకా ఉంటుంది కదా, ice cream balloon, ice cream cone షేప్లో, సో అది కూడా ఉండింది. అండ్ మనకి విత్ సౌండ్ వస్తుంది అనమాట. వాళ్ళు బ్లో చేసేటప్పుడు హాట్ మంట తాలూకా సౌండ్ కూడా వాళ్ళది వచ్చింది. సో ఆకాశం మాత్రం నిండిపోయినట్టుగా అనిపించింది ఆ 2 రోజులు. మార్నింగ్ 7 అయ్యేసరికి, 7:20 అయ్యేసరికి మేడ ఎక్కడం, మళ్ళీ 7:40 ఆ టైం వరకు అక్కడే ఉండేవాళ్ళము. చాలా బాగా ఎంజాయ్ చేసాం. కైట్స్ ఈ ఇయర్ కైట్స్ కూడా చాలా అంటే చాలా ఎగరేశారు. కైట్ ఫెస్టివల్కి అయితే మైథిలి వెళ్ళలేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళింది కైట్ ఫెస్టివల్కి, ఈ ఇయర్ వెళ్ళలేదు. డ్రోన్ ఫెస్టివల్కి అనుకున్నాము, బట్ నేను చాలా వరకు సోషల్ మీడియాలో చూడడం డ్రోన్ ఫెస్టివల్ ఏం బాగాలేదు, ఒక్కదాంతోనే క్లోజ్ చేసేసారు, పెద్దగా డ్రోన్సే లేవు, ఏం రాలేదు అనేసరికి ఇంకా మేము వెళ్ళలేదన్నమాట డ్రోన్ ఫెస్టివల్కి. యాక్చువల్గా ప్లాన్ అయితే డ్రోన్ ఫెస్టివల్కి కూడా వెళ్దాము అనుకున్నాం. ఇదిగోండి ఐస్ క్రీమ్ బెలూన్ అన్నాను కదా, సో ఇది ఐస్ క్రీమ్ షేప్లో ఉంది అని చెప్పేసి వీళ్ళు నా పిల్లలు పెట్టిన పేరు అనమాట, ఇది ఐస్ క్రీమ్ బెలూన్ అని. అండ్ డిఫరెంట్ పాత్స్లో వెళ్తున్నాయి. మనం ఫస్ట్ డే చూసిన పాత్కి సెకండ్ డే చూసిన పాత్కి కొంచెం వేరియేషన్ అయితే ఉండింది. సేమ్ పాత్లో వెళ్ళట్లేదు, అంటే వాళ్ళు పాత్ చేంజ్ చేస్తున్నారు, జస్ట్ రేడియస్ డిస్టెన్స్ చూసుకుంటున్నారు, పాత్ అనేది వేరే పెట్టుకుంటున్నారు. అండ్ మొత్తం ఓవరాల్ 12.5 కిలోమీటర్స్. ఇది ఫస్ట్ టైము హైదరాబాద్లో లాంచ్ చేశారు ఇలా హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ అని చెప్పేసి. అది ఇప్పుడు ఈ ఇయర్ నుంచి మాత్రమే 12 కిలోమీటర్స్ అని చెప్పాను కదా. గోల్కొండ ఫోర్ట్ నుంచి గండిపేట పేరేడ్ గ్రౌండ్స్ అయితే తెలీదు, జస్ట్ పేరేడ్ గ్రౌండ్స్లో జరుగుతుంది అని తెలుసు. అది అక్కడి నుంచి ఇంకెక్కడికి డిస్టెన్స్ అనేది ఒకసారి ఐడియా అయితే లేదు. నాకు చాలా లాంగ్ అది, అందుకనే ఇంకా నేను దాని గురించి తెలుసుకోలేదు. ఇది వెళ్దాం అనుకున్నాం, ఒక్క రోజైనా పిల్లలకి దగ్గర నుంచి చూపిద్దాం, 18th రోజు గండిపేటకి వెళ్ళి చూద్దాము అనుకున్నాము. సో అది ఎప్పుడైతే లేదు అని తెలిసిందో ఇంకా మేము డ్రాప్ అయిపోయాను. మీరైతే చూస్తూ ఉండండి, వ్యూ అయితే అదిరిపోతుంది. ఇంకా ఉంది, కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను నాకు తెలిసినంత వరకు అయితే. మీరు వ్యూ అయితే చూస్తూ ఉండండి.
అసలు అన్నిట్లో మంటలు వస్తున్నాయి చూడు, కనిపిస్తుందా మీకు? హే చూడు, కలర్ కలర్ బెలూన్, కలర్ కలర్.
ఇంకా
ఇంకా వస్తున్నాయి.
బాబాయ్ చూడు, ఆ పెద్ద బెలూన్ చూడు, దూరం నుంచి కూడా చూస్తుంటే కూడా పెద్ద బెలూన్.